గోవింద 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 గోవింద.
నాన్న ఏం పేరు నీ పేరు?
ఆ?
నీ పేరేంటి?
సాత్విక్.
సాత్విక్.
ఉమ్.
కొడిమ్యాల మీది?
ఆ, కొడిమ్యాలే.
మోకాళ్ళపై నడుస్తున్నావా?
ఆ,
ఏంటి దేవునికి మొక్కు మొక్కుకున్నావా?
ఆ. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. గోవింద గోవింద, జై శ్రీమన్నారాయణ. ఇంకా సగం ఉంటుంది. ఈ పక్కకైరా, ఈ పక్కకు అటేసే అంటున్నాయి ఇవి. తొక్కుతారు ఎవరైనా, తొక్కుతే పాపం తగులుతుంది మనకి.
జై శ్రీమన్నారాయణ.
హోమం మీద కూర్చునేటువంటి భక్తులు త్వరితగతిన యాగశాలకు రావాలి. ఎవరికి కేటాయించినటువంటి దగ్గర కూర్చోవలసిందిగా కోరుతున్నాం. అర్చక స్వాములు కూడా యాగశాల వద్దకు వేంచేయవలసిందిగా కోరుతున్నాం.
నేను అడిగినప్పుడు ఇంకా
అదే విధముగా రేపు ఉదయం స్వామివారి యంత్రస్థాపనలో భాగముగా కింద ముత్యము, పగడము, పంచలోహాలు వేయడం జరుగుతోంది. ఎవరైనా భక్తులు వేయదలుచుకున్నటువంటి వారు ఆలయం వద్ద ఉన్నటువంటి కౌంటర్ వద్ద సంప్రదించవలసిందిగా కోరుతున్నాం.
అటేసి ఇంకా
హోమం వద్ద పాల్గొనేటువంటి భక్తులు త్వరితగతిన యాగశాలకు వేంచేసి మీకు కేటాయించబడినటువంటి హోమగుండము వద్ద కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
మరికొద్ది సేపట్లో హవన కార్యక్రమం ప్రారంభం కానుంది.
తెంపుకోండి వాడు.
కావున భక్తులు త్వరితగతిన యాగశాల వద్దకు వేంచేసి అనన్యమైనటువంటి పూజలో పాల్గొని స్వామివారి సేవకు కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.